ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, ఈ ప్రత్యక్షపు వాక్కు మీ జీవితాలకు ఎంతో ఆశీర్వాదాన్ని కలుగు చేస్తూ ఉన్నది నమ్ముతూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాము. ప్రతి ఉదయము మన పడకల యొద్ద ఉండగానే యేసయ్య తన స్వరాన్ని వినిపిస్తూ ఉన్నాడు. సజీవులుగా లేవనెత్తిన దేవాతి దేవుని స్తుతిస్తూ మన యేసయ్యతో ఆయన వాక్కుతో ఈ దినచర్యను ప్రారంభించుకుందాం రండి. ఏ పరిస్థితులను బట్టి చింతించక, భయపడక, నేనున్నాను భయపడకు అని వాగ్దానం ఇచ్చిన యేసయ్య తట్టు చూస్తూ ధైర్యముతో ముందడుగు వేద్దాం. పరిశుద్ధ గ్రంథములో గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పదహారో వచనమును ధ్యానం చేసుకుందాం రండి. నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఆత్మానుసారముగా నడుచుకునే దేవుని పిల్లలంగా ప్రభు మనలను ఈ లోకములో నుంచి, ఈ పాపములో నుంచి, ఈ శరీర ఇచ్ఛలలో నుంచి ఆయన మనలను వేరుపరిచి ఉన్నాడు. ఆయన అంటున్నాడు, మీరు మీ సొత్తు కారు, మీరు విలువ విలువ పెట్టి కొనబడిన వారు. తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న ఆయన మరి సొత్తు అయ్యున్నాము మనము. ఆయన స్వకీయ సంపాద్యముగా మనము పిలువబడుతూ ఉన్నాము. కనుక మనము ఆత్మానుసారముగా నడుచుకునే అనుభవములోనే జీవించాలి తప్ప శరీర ఇచ్ఛలను నెరవేర్చే అనుభవంలో ఎంత మాత్రము కూడా మనము నడవకూడదు అని పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాలం మనకి బోధిస్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, శరీరానుసారులు సారులు ఈ లోకాన్ని పై మక్కువ పెట్టుకుంటారు. ఈ లోకముతో ఎక్కువ సాంగత్యం చేస్తారు. ఈ లోక మర్యాదలను అనుసరిస్తూ ఉంటారు. ఈ లోక ఆచారాలను పాటిస్తూ ఉంటారు. కానీ ఆత్మానుసారులైన మనుషులు వారిని వారు ప్రత్యేకపరుచుకుంటారు. పరిశుద్ధులుగా జీవిస్తూ ఉంటారు. ప్రేమ కలిగి జీవిస్తూ ఉంటారు. మరి ఇదే గలతీ పత్రికలో ఆత్మానుసారమైన అనుభవము, శరీరానుసారమైన అనుభవము ఎంతో వివరంగా పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, శరీరానుసారమైన అనుభవము కనుక మనము చూసినట్లయితే శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు.
భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. చూసారా, శరీర ఇచ్చలను నెరవేర్చేవారు ఈ విధంగా ఉంటారు. వారు ఎంత మాత్రమును కూడా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొనరని దేవుని వాక్యం తెలియచేస్తా ఉన్నది. మనము దేవుని వారసులుగా, దేవుని రాజ్య సంబంధులంగా పిలువబడి ఉన్నాము. ఆయన విలువైన రక్తము చేత మనలను పరిశుద్ధపరచుకొని ఉన్నాడు. శరీర ఇచ్చలను జరిగించేవారుగా, శరీర సంబంధులుగా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనము పిలువబడక ఆత్మఫలమేమనగా అని క్రింద వచనములో ఉన్నది. మనందరికీ కూడా తెలుసు కదండి. ఆత్మఫలాలు మనము ఫలించేవారంగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము, ఈ తొమ్మిది ఆత్మీయ ఫలాలను ఆశానిగ్రహము కలిగి ఉండాలి, దీర్ఘశాంతాన్ని కలిగి ఉండాలి, అవును సాత్వికమును కలిగి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడాలి, దయాళుత్వమైన మనసును కలిగి ఉండాలి. ఇవి ఆత్మానుసారంగా నడుచుకోవడానికి మనకి సూచనలుగా ఉన్నాయి. అవును ప్రియ దేవుని బిడలారా, ఇటువంటి అనుభవంలో నడిచిన నీవు నేను మనందరము కూడా ఆయన రాజ్య వారసులుగాను, అవును ప్రియ దేవుని బిడలారా, ఆయన రాజ్య సంబంధులుగాను, పరిశుద్ధ జనముగాను పిలువబడుతూ దేవునికి మహిమకరంగా మన నడవడిక, మన ప్రవర్తన, మన మాట, మన ఆలోచన ఉండే అనుభవాన్ని బట్టి అనేకులు కూడా మనము ప్రకాశిస్తున్న వెలుగు నీడలోనికి చేరే అనుభవములో మాదిరికరమైన జీవితాలు మనము కలిగి ఉండాలి. శరీరానుసారమైన మనస్సు ఎంత మాత్రము కూడా మనలో పని చేయకుండా అసూయల చేత, ద్వేషాల చేత, అల్లరితో కూడిన ఆటపాటలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో వ్యర్థమైన అనుభవాలు ఈ లోకములో జీవిస్తూ ఉండగా సాతానుడు ఎన్నోసార్లు మన శరీరాన్ని ఎన్నో విధాలుగా కక్షల చేత, క్రోధాల చేత, క్షమించలేని అనుభవం చేత మనకు ఆలోచనలు తీసుకొని వస్తూ ఉన్నప్పుడు వాటిని మనము అణిచివేయాలి. వాటిని ఎంత మాత్రము కూడా మనము బలపరచకుండా ఆత్మానుసారమైన మనస్సుతో శరీర ఇచ్ఛలను మనము అణిచివేసినప్పుడు సాతానుకి ఓటమి కలుగుతూ ఉన్నది. మన దేవునికి విజయాన్ని మనము చేకూర్చిన వారంగా, దేవునికి మహిమను ఆరోపించే వారముగా, మన దేవునికి సంతోషాన్ని కలిగించే వారంగా, మన దేవుని దృష్టికి అనుకూలముగా మన జీవితాలు ఉండేలాగున రేపటి రోజున దేవుని రాజ్య వారసులుగా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొని యుగయుగాలు ఆ తండ్రితో కూడా ఆయన రాజ్యములో అధికారములో సింహాసనము పైన ఆయన కూర్చుండబెట్టి, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో గొప్ప ఆధిక్యతలను ప్రభు మనకి ఇవ్వబోతూ ఉండగా ఈ శరీరము కొంతకాలమే ఆత్మానుసారముగా నడుచుకొనుట ద్వారా యుగయుగాలు తండ్రిలో, తండ్రి ఆనందములో, తండ్రి విందులో, తండ్రి అధికారములో ఆయన మనలను నిలబెట్టి వాడుకొనయ్యున్నాడు. యోగ్యమైన ప్రవర్తన కలిగి, తండ్రి దృష్టికి అనుకూలమైన అనుభవం కలిగి ఆత్మానుసారంగా నడుచుకుందాం. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, ఈ ఉదయకాలము నాయన శరీరానుసారముగా నాయన నడుచుకొనక ఆత్మానుసారముగా నడుచుకొనుటలో దేవుని రాజ్య వారసులముగా, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారముగా నాయనా ఈ ఉదయకాలం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. శరీర ఇచ్చలు అనగా అవును శరీర కార్యాలు తండ్రి వ్యర్థమైనవి, ఎంత మాత్రము మాకు మేలు చేసేవిగా లేవు. ఆత్మానుసారముగా నడుచుకొనుట ద్వారా సహించే అనుభవం, ప్రేమ చూపే అనుభవం, ఓర్చుకునే అనుభవం, దయాళుత్వమైన అనుభవం, దీర్ఘశాంతమైన అనుభవం, ప్రేమ కలిగి ఉండే అనుభవం, నీ రాజ్య వారసులుగా అవును తండ్రి, తండ్రి నీకు వందనాలు. ఈ ఉదయకాలము నీ బిడ్డల హృదయాల్లో నాయనా ఎక్కడ సాతాను యొక్క శరీర కార్యాలు నెరవేర్చేవారుగా కాకుండా ప్రతి విషయంలో ఆత్మానుసారముగా వారి కుటుంబములోనేమి, వారి వ్యక్తిగత అనుభవంలోనేమి, సమాజములో, సంఘములో వారు ఎక్కడైతే పని చేస్తున్నారో, ఎక్కడైతే చదువుతున్నారో, ఎక్కడైతే ప్రభువ ఉద్యోగాలు చేస్తున్నారో, ఎక్కడ ప్రయాణిస్తున్నారో వారి మధ్య ఆత్మానుసారముగా నడుచుకునే బిడ్డలుగా నీ కొరకు ప్రకాశమానమైన జీవితాన్ని, నీ కొరకు శక్తివంతమైన జీవితాన్ని, నీకు అత్యధిక మహిమను ఘనతను కలుగచేసే జీవితాలను నీ బిడ్డలకు అనుగ్రహించమని, వారికి కలిగిన ప్రతి పరిస్థితి నుంచి వారిని విడిపించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, బాగు చేసే దేవుడు, వారి జీవితాల్లో ఆనందాన్ని సమాధానాన్ని నింపే దేవుడు తండ్రి, నీ చిత్తాన్ని నెరవేర్చుటలో నీ బిడ్డలను బలపరచమని, ఈ దినమంతటికి కావాల్సిన నీ కృపతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.